వందనములు. క్రీస్తు పునరుద్ధాన ప్రత్యక్షతలలో తొమ్మిదవ పునరుద్ధాన ప్రత్యక్షతను మనం ధ్యానించుకుందాం. తొమ్మిదవ పునరుద్ధాన ప్రత్యక్షత గురించి బైబిల్లో ఎక్కడ వ్రాయబడింది అంటే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదహైదవ అధ్యాయము ఆరో వచనంలో మనం చూస్తాము. ఆరో వచనం, అటు పిమ్మట ఐదు వందల ఎక్కువైన సహోదరులకు ఒక్క సమయమందే కనపడెను, వీరిలో అనేకులు ఇప్పటి వరకు నిలిచి ఉన్నారు, కొందరు నిద్రించిరి అని. ఈ తొమ్మిదవ పునరుద్ధాన ప్రత్యక్షత నాలుగు సువార్తల్లో మనకు కనపడదు. మరి తొమ్మిదవ పునరుద్ధాన ప్రత్యక్షతను గురించి అపోస్తుడైనటువంటి పౌలు గారు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదహైదవ అధ్యాయం ఆరో వచనంలో చెప్పారు. కొరింథీ పత్రిక వ్రాయబడింది క్రీస్తు శకము యాభై ఏడవ సంవత్సరంలో ఈ పత్రిక వ్రాయబడింది. యాభై ఏడో సంవత్సరంలో ఈ పత్రిక వ్రాసినప్పుడు ఇది సువార్తల్లో ఆయన మూడో సువార్త ప్రయాణంలో ఎఫెసులో పనిచేశాడు. ఎఫెసు నుండి ఈ పత్రిక పంపించి ఉన్నాడు. ఈ పత్రిక కొరింథీయులకు రాసి పంపించేటప్పుడు కొరింథీ సంఘస్థులకు ఆయన చెప్తున్నాడు. ఆయన అంటే యేసుక్రీస్తు ప్రభు ఐదు వందల మంది ఎక్కువైన సహోదరులకు ఒక్క సమయం మంది కనపడ్డాడు అని చెప్తున్నాడు. ఐదు వందల కంటే ఎక్కువైన సహోదరులకు ఆయన కనపడ్డాడు. యేసు ప్రభు పునరుద్ధానుడైన తరువాత నలభై దినములు భూమి మీద ఉన్నట్లు మనకు అపోస్తుల కార్యము గ్రంథం ఒకటి మూడులో చెప్పబడింది. ఆయన punaruddanuడైన ప్రభు నలభై దినాలు భూమి మీద ఉన్నట్లు మనం చూస్తాము. అది అపోస్తుల కార్యం ఒకటి మూడులో ఆయన శ్రమపడిన తర్వాత నలభై దినములు వారికి అగపడుచు దేవుని రాజ్య విషయములను వారికి బోధించుచు అనేక ప్రమాణములను రుజువులను వారికి చూపించి తన్ను తాను సజీవునిగా కనపరుచుకున్నాడు.
To whom he also presented himself alive after his suffering by many proofs, being seen by them during forty days and speaking of the things pertaining to the kingdom of God. కాబట్టి నలభై దినములు వారికి అగపడుచు అంటే నలభై దినములు after his suffering by many proofs, being seen by them during forty days and speaking of things. కాబట్టి నలభై దినములు వారికి అగపడుచు దేవుని రాజ్య విషయములను వారికి బోధించుచున్నాడు. ఈ నలభై దినములు మధ్యకాలంలో యేసు ప్రభు పునరుద్ధానుడై తరువాత నలభై దినాలు భూమి మీద ఉన్న ఆ మధ్యకాలంలో తొమ్మిదవ పునరుద్ధాన ప్రత్యక్షత వారికి కనపరుచుకున్నాడు. తొమ్మిదవ పునరుద్ధాన ప్రత్యక్షత ఎవరికి అంటే ఐదు వందల కంటే ఎక్కువైన సహోదరులకు, ఐదు వందల కంటే ఎక్కువైన సహోదరులకు ఒక్క సమయం అంతే కనపడ్డాడు అని మనం చూస్తాం. ఐదు వందల కంటే ఎక్కువైన సహోదరులకు ఒక్క దినమందే కనపడ్డాడు. చూడండి, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదహైదో అధ్యాయం ఆరవ వచనం, అటు పిమ్మట ఐదు వందలకు ఎక్కువైన సహోదరులకు ఒక్క సమయమందే కనబడెను. After that he was seen by over five hundred brethren at once. Five hundred five hundred brethren at once అంటే ఒక్కసారే ఒక్క సమయం అందే కనపడ్డాడు ఐదు వందల కంటే ఎక్కువ సహోదరులకు. Of present of whom the greater part remain to the present. ఏమనుంది అంటే వారి వీరిలో అనేకులు ఇప్పటి వరకు నిలిచి ఉన్నారు. వీరిలో of whom the greater part remain to the present. వీరిలో అనేకులు అనేకులు ఇప్పటి వరకు నిలిచి ఉన్నారు. కొందరు నిద్రించిరి అనేది, కొందరు నిద్రించి ఉన్నారు.
Some have fallen asleep, but వారిలో కొందరు నిద్రించి ఉన్నారు. ఎక్కువ మంది సహోదరులకు ఆయన ఐదు వందల కంటే ఎక్కువ మంది సహోదరులకు కనపడ్డాడు. ఎక్కడ కనపడ్డాడు అంటే ఆయన ఎక్కడ అనేది ఆధారం లేదు బైబిల్లో. ఈ ఐదు వందల కంటే ఎక్కువ మంది సహోదరులు ఎక్కడ ఉన్నప్పుడు కనపడ్డాడు అనే దానికి పరిశుద్ధాత్మ దేవుడు మనకు రాయించలేదు. కానీ ఐదు వందల కంటే ఎక్కువ మంది సహోదరులకు కనబడ్డాడు అని అపోస్తుడైన పౌలు గారు మరి కొరింథీయులకు తెలియజేస్తున్నాడు. తొమ్మిదవ పునరుద్ధాన ప్రత్యక్షత ఎవరికి తెలియజేయబడింది అంటే కొరింథీయులకు ద్వారా తెలియజేయబడింది. సువార్తల్లో నలుగురు సువార్తికులు రాయలేదు, కానీ మరి యేసు ప్రభు పునరుద్ధానుడై ఐదు వందల మంది సహోదరులకు ఒక్క సమయమందే కనపడ్డాడు అని ఆయన పునరుద్ధాన ప్రత్యక్షతను, తొమ్మిదవ పునరుద్ధాన ప్రత్యక్షతను మరి అపోస్తుడైన పౌలు ద్వారా కొరింథీయులకు చెప్పబడింది. అది మనకు లేఖనాల ద్వారా మనము తెలుసుకుంటున్నాం. ఇక్కడ ఆయన పునరుద్ధాన ప్రత్యక్షతను గురించి సువార్తికులు నలుగురు సువార్తికులు రాశారు, కానీ ఈ పునరుద్ధాన ప్రత్యక్షతను పౌలు గారు మాత్రం ఇక్కడ చెప్తున్నారు. అయితే ఏం చెప్తున్నా అంటే కొందరు వీరిలో అనేకులు ఇప్పటి వరకు నిలిచి ఉన్నారు అన్నాడు. ఇప్పటి వరకు నిలిచి ఉన్నారు అంటే వీరిలో అంటే ఐదు వందల మందికి ఎక్కువైన సహోదరులు సహోదరులకు ఆయన కనపడ్డాడు. వీరిలో ఈ ఈ పత్రిక రాసే రాసేటప్పటికి వీరిలో అనేకులు ఇప్పటి వరకు నిలిచి ఉన్నారు. ఇప్పటి వరకు అంటే ఈ పత్రిక క్రీస్తు శకం యాభై ఏడవ సంవత్సరంలో రాయబడింది. ఈ పత్రిక కొరింథీయులకు రాయబడినటువంటి సంవత్సరం క్రీస్తు శకం యాభై ఏడవ సంవత్సరం. ఇప్పటి వరకు కొందరు నిలిచి ఉన్నారు అన్నాడు, కొందరు నిద్రించి ఉన్నారు, కొందరు నిద్రించి ఉన్నారు ఈ పత్రిక రాసే సందర్భానికి. కాబట్టి ఆ ఐదు వందల రుజువు నేను చెప్పడమే కాదు, ఇప్పుడు ఐదు వందల మంది సహోదరులు యేసు ప్రభువును చూసినారు. వాళ్ళు కొందరు ఇప్పటి వరకు ఇదిగో కొందరు నిలిచి ఉన్నారు, మన మధ్య ఉన్నారు వాళ్ళు.
ప్రభు ప్రత్యక్షతను చూసిన వారు, ప్రభు పునరుద్ధానుడైన ప్రభువును చూసినటువంటి వారు ఇప్పటి వరకు కొందరు ఉన్నారు. వీరిలో అనేకులు ఈ ఐదు వందల మంది కంటే ఎక్కువ మంది చూసినటువంటి సహోదరుల్లో వీరిలో అనేకులు ఇప్పటి వరకు నిలిచి ఉన్నారు, వాళ్ళు ఉన్నారు, కొందరైతే నిద్రించారు అంటున్నాడు అపోస్తలుడైన పౌలు. అంటే పునరుద్ధానుడైనటువంటి పునరుద్ధాన రుజువులను, ప్రమాణాలను, రుజువులను తో పౌలు గారు తెలియజేస్తున్నాడు. యేసుక్రీస్తు ప్రభు పునరుద్ధానుడైనటువంటి విషయాన్ని కొరింథీయులకు తెలియజేస్తూ కొంతమంది ఇప్పుడు నిలిచి ఉన్నారు అని కొన్ని రుజువులతో తెలియజేస్తున్నాడు. యేసుక్రీస్తు ప్రభు పునరుద్ధారణ అయినప్పుడు ఆయన మహిమ దేహంతో వారికి శిష్యులకు కనపడ్డప్పుడు వారికి కొన్ని ప్రమాణాలతో రుజువులతో వారికి కనపడ్డాడు. ఉదాహరణకు తోమా, మరి నేను ఆయనను చూసితేనే నమ్ముతాను, ఆయన గుర్తులు ఆయన వ్రేలులో నా వ్రేలు పెట్టి ఆయన పక్కలో నా చేయి పెట్టి చూస్తేనే కానీ నేను నమ్మనన్నాడు. కాబట్టి ప్రభు తోమాకు మళ్ళా మరలా కనపడ్డప్పుడు మరి ఆయన కొన్ని ప్రమాణాలతో రుజువులతో తను తాను కనపరుచుకున్నాడు. కాబట్టి ఆయన తన తన పునరుద్ధాన ప్రత్యక్షతను తెలియజేస్తున్నాడు. ఈ విషయము మరి యేసుక్రీస్తు యొక్క మరణము పునరుద్ధానమే సువార్త. సువార్త అంటే ఏమిటి? యేసుక్రీస్తు సువార్త అంటే మంచి వార్త. ఏమిటి మంచి వార్త? సువార్త, what is the gospel? ఏమిటి సువార్త అంటే లేఖనాల ప్రకారం క్రీస్తు మన పాపం నిమిత్తమై చనిపోయెను, సమాధి చేయబడెను. లేఖనాల ప్రకారము యేసుక్రీస్తు ప్రభు మరలా లేచి ఉన్నాడు, పునరుద్ధానుడై లేచి ఉన్నాడు. అదే ఈ gospel, this is the gospel. ఈ సువార్త గూర్చి అబ్జర్వేషన్ ఎక్కడ వ్రాయబడిందంటే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదహైదవ అధ్యాయం మూడవ వచనంలో వ్రాయబడింది. నాకు ఇయ్యబడిన ఉపదేశం మొదట మీకు అప్పగించి తిని, అదేదనగా లేఖనాల ప్రకారం క్రీస్తు మన పాపం నిమిత్తమై మృతి పొందెను, సమాధి చేయబడెను, లేఖనాల ప్రకారం మూడో దినమున లేపబడెను అనేది సువార్త. Christ Christ died for our sins according to the scriptures. He was buried. He raised again third day according to the scriptures. కాబట్టి లేఖనాల ప్రకారం మన పాపం నిమిత్తమై చనిపోయాడు, సమాధి చేయబడ్డాడు, మృత్యుంజయుడై మూడో దినాన లేచిన ప్రభు పదకొండు పర్యాయాలు తన పునరుద్ధాన ప్రత్యక్షతలను ప్రత్యక్షతల ద్వారా కనపరుచుకున్నాడు వివిధ వ్యక్తులకు, వివిధ స్థలాల్లో, వివిధ వ్యక్తులకు వివిధ స్థలాల్లో పదకొండు పర్యాయాలు కనపరుచుకున్నాడు. కాబట్టి పదకొండు పునరుద్ధాన ప్రత్యక్షతలను గురించి బైబిల్లో వ్రాయించాడు దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు. అయితే తొమ్మిదవ పునరుద్ధాన ప్రత్యక్షతను మనకు పరిశుద్ధాత్మ దేవుడు మనకు తెలియజేస్తున్నాడు. తొమ్మిదవ పునరుద్ధాన ప్రత్యక్షత మరి కొరింథీ పత్రికలో రాయబడింది. దీన్ని మనం స్పష్టంగా తెలుసుకోవాలి. యేసుక్రీస్తు పునరుద్ధాన ప్రత్యక్షతలు ఎంతో ప్రాముఖ్యమైనవి, ఎంతో మరి బలమైనవి. కాబట్టి ఆయన పునరుద్ధాన బలం, ఆయన పునరుద్ధాన శక్తిని మనం తెలుసుకోవాలి. పునరుద్ధానుడైన క్రీస్తును మనం మేము ప్రకటిస్తున్నాము అంటున్నారు. సిలువ వేయబడిన క్రీస్తును ప్రకటించి ఉన్నారు అపోస్తలులు. పునరుద్ధానుడైన క్రీస్తును అపోస్తలులు ప్రకటించి ఉన్నారు. అదే పందాలో మనము సేవకులంగా క్రీస్తు యొక్క సిలువను, సిలువ వేయబడిన క్రీస్తును మనం ప్రకటించాలి. పునరుద్ధానుడైన క్రీస్తును మనం ప్రకటించాలి. పునరుద్ధానుడైనటువంటి క్రీస్తు ప్రత్యక్షతలు, పునరుద్ధాన ప్రత్యక్షతలను కూడా మనము లోకానికి తెలియజేయాలి అనేది దేవుని యొక్క చిత్తం. కాబట్టి మీకు ఈ పునరుద్ధాన ప్రత్యక్షతను తెలియజేస్తున్నాము. దేవుని కొద్ది మాటను దీవించి ఆశీర్వదించునుగాక. God bless you. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు.